ఉందా గైస్, HDFC bank ఉంది కదా, HDFC bank పక్కనే ఇక్కడ ఈ స్టాచ్యూ ఉంటుంది. ఈ స్టాచ్యూ కాడికి మనం కొంచెం లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి స్టాచ్యూ కనిపిస్తుంది. ఇక్కడికి మనం తిరుమలకి ఎట్లా వెళ్ళాలా, తిరుమల టెంపుల్ ఉంటుంది, తిరుమల టెంపుల్ ఉంటుంది కదా, అక్కడికి ఎట్లా వెళ్ళాలో చూపెడుతున్నారు చూడండి ఒకసారి. మొత్తం క్లారిటీగా చూడండి, మంచిగా అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు నైట్ 4 అవుతుంది అనమాట. 4 o'clock కూడా చాలా రష్ ఎట్లుంటారో చూడండి మొత్తం. ఇంకా వెంకటేశ్వర స్వామి అక్కడ, గరుడాదేవి, వెంకటేశ్వర స్వామి, ఇక్కడ హనుమాన్ స్వామి. చూడండి గైస్ ఎంత మంచిగా. మేమైతే జస్ట్ ఇప్పుడు నిద్ర లేచి మొత్తం బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నా. చూడండి ఎట్లుందో, చాలా పబ్లిక్ ఉన్నారు గైస్. మనమైతే వెళ్ళిపోదాం ఇప్పుడు తిరుమలకైతే, తిరుమల దేవుని దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇంకో ఇక్కడనే మీరు, ఇగో ఇక్కడనే బస్ స్టాప్, ఇగో ఇదే బస్ స్టాప్ అనమాట. మీరు అన్నదానంకి వెళ్దాం అనుకున్నా, లేదంటే బస్ స్టాప్కి వెళ్ళాలనుకున్నా, మీరు ఇక్కడనే ఎక్కేసి వెళ్ళాలా. మేమైతే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు స్ట్రైట్గా. చూడండి మొత్తం వాళ్ళైతే ఇద్దరు నడుచుకుంటూ వెళ్తున్నారు. నాకు తెలిసి అయితే వాళ్ళు గుండంలో స్నానం చేయడానికి పోతారు అనుకుంటున్నా. చూడండి గైస్, చూడండి గైస్, ఇగో వీళ్ళైతే ఇప్పటికి చెప్పాడు కదా, వాళ్ళు వర్షం స్నానం చేయడానికి ఎట్లా వెళ్తున్నారని చెప్పినా కదా, వాళ్ళు అడుగుతున్న టెంపుల్ ఎక్కడ ఉందా అని. మీరు మా ఇంకా రండి చూపెట్టేస్తామని చెప్పిన. చూడండి చిన్న పిల్లలకి ఇక్కడ డ్రెస్సెస్ అవి ఇవి అని చాలా అమ్ముతున్నారు. చాలా తక్కువ ఉంటాయి ఇక్కడ కాస్ట్ అయితే, డ్రెస్సెస్ కాస్ట్ అవి ఇవి అయితే. ఒకసారి వచ్చి చూడండి. మీరు వాట్సాప్, ఇంకా వాట్సాప్ ప్రింట్, ఎక్స్రాక్స్, ఇంకా రీఛార్జ్, లామినేషన్స్ అవన్నీ చేయించుకోవచ్చు ఇక్కడ. మీరు ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. చూడండి గైస్, ఇంకో వీళ్ళు ఇప్పుడు అడిగిన వాళ్ళు. బా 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 చూడండి మంచి మంచి ఫొటోస్ ఉన్నాయి దేవుని అన్నీ, బ్యాంగిల్స్, ఇంకా చిన్నపిల్లలకి ఆడుకున్న వస్తువులు ఇక్కడ చాలా ఉన్నాయి. మొత్తం మీరు వచ్చి కొనుక్కోవచ్చు. సూపర్ ఉన్నాయి అనుకో, బొరాని అంటున్నా, చాలా చాలా బాగున్నాయి. మీరు అట్లా స్ట్రైట్గా వచ్చారు కదా రోడ్డు మీద నుంచి, ఇంకో ఇట్లా కొంచెం లెఫ్ట్ తీసుకొని పోవాలా. ఇట్లా లెఫ్ట్ తీసుకొని లోపలికి ఎంట్రీ అవుతూనే ఉండాలి. ఎంట్రీ అవుతుంటే రైట్ సైడ్లో మీకు మొత్తం టిఫిన్స్ కనిపిస్తాయి. ఎంత సరే 24 అవర్స్ మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చి తినచ్చు. అన్న నడవాన వచ్చి తిన్నా నన్ను వస్తామని అంటే మొత్తం ఫ్రైడ్ రైస్లు మొత్తం ఏ పడితే దొరుకుతాయి. మీకు కావాలంటే తినేయచ్చు. దేవుని ఫోటోలు చూడండి, మొత్తం బొమ్మలు అయితే చిన్నపిల్లల వస్తువులు అయితే చాలా ఉన్నాయి అన్నమాట. ఏ కావాలంటే అవి తీసుకోవచ్చు. మీకు వాటర్కి అయితే లోటు లేవు. ఇగో ఇట్లా TTD చాలా ప్రసాదం మస్తు రాసి మస్తు ఉంటాయి ఇక్కడ సెంటర్లో అయితే. మీరు అక్కడ వాటర్ అయితే బాటిల్తో ఫిల్అప్ చేసుకోవాలా. ఇక్కడైతే ప్లాస్టిక్ బాటిల్స్ అలౌడ్ ఉండే, అందుకని మీరు ఇంటికి వచ్చేటప్పుడు ప్లాస్టిక్ బాటిల్ తీసుకొని రండి. ఇక్కడ ఎట్లా అంటే 50 రూపీస్కి ఒకటి ఉంటుంది అనమాట గ్లాస్ వాటర్ బాటిల్. మీరు రిటర్న్ చేస్తే మీరు రిటర్న్ చేసినానికి 40 రూపీస్ బాటిల్, లేకపోతే రిటర్న్ చేయకపోతే 50 రూపీస్ ఉంటుంది ఇక్కడ వాటర్ బాటిల్ అయితే. చూడ మొత్తం మీకు ఏది కావాలంటే అది. మళ్ళీ టోపీలు పెట్టుకుందాం అనుకుంటారా, బొరాన్ బొరాన్ టోపీలు అయితే ఉన్నాయి అంటున్నాడు.
చూడండి మొత్తం గాయస్ ఎట్లా పోవాలని, మొత్తం ఎట్లా పోవాలో చూడండి మొత్తం ఈ బ్లాగ్లో అయితే చూసుకోండి. ఇప్పుడు మనం ఇప్పుడు చెప్పినా కదా పోతున్నాం అని చెప్పి, మెల్లగా ఇటు సైడ్ మనం ఇట్లా లెఫ్ట్కి ఇచ్చుకుంటే ఇగో ఇదే. ఇప్పుడు ఇక్కడ వండుకుంటారు కదా, దీన్ని పండుకున్న పక్కనే ఇగో మనకు అదైతే కటింగ్ చేస్తారని కూడా, అది గుండు గుండు ఎంటికలు తీస్తారు కదా మొక్కు మొక్కును, అలాగే ఇగో ఇక్కడనే చేస్తారు. అగో అక్కడ చేతి పెట్టి చూపెట్టినా కూడా అక్కడ చేస్తారు గుండు. అక్కడికి వెళ్ళండి ఒకసారి అయితే మీరు, ఓకేనా గాయస్? జర అట్లా అని చెప్పి ఇలా బ్యాగ్లో పెట్టేసిన. జర్ర లైట్ ఒక వీడియో తీద్దామని చెప్పి అనుకున్నా, ఎందుకంటే మంచిగా ఉంటాడు, క్యూట్గా ఉంటాడు, మస్తు ఇష్టం. డాన్స్ ఆడుతున్నా చూడండి, పాపం అందరు గుండులు చేపించుకుంటారు ఇక్కడ. ఓ కదులుతుండు ఊయి అంటున్నా అంకుల్ వెంకటేశ్వర స్వామి. గాయస్ ఇగో ఏంలే గాయస్ వచ్చేసారు, ఎందుకంటే ఫ్రీ టికెట్, ఏడ పోయినా పైసలు తీసుకుంటారు కానీ మన తిరుపతిలో అయితే ఫ్రీ గుండు. ఏంలే ఖాళీ మీద టికెట్ తీసుకోవాలా, అలా ఒక నంబర్ చెప్తారు, 102 హాల్కి పంపిస్తారు. టికెట్ తీసుకొని పోతే చాలు, గుండు కొట్టి నీకు ఇంటికి పంపించేస్తారు, సంతోషంగా పంపించేస్తారు గుండు కొట్టి. ఆ వెంకటేశ్వర స్వామి చూసుకుంటాడు మిమ్మల్ని ఇక మిగతా అంతా. వీడియో ఇస్తా. హలో గైస్, మా బాలాజీ అయితే గుండు అందగాడు అందగాడు ఇగో ఖాళీ అందగాడు. మేము ఇట్లా స్ట్రైట్ వస్తుంటే అక్కడనైతే గోల్డెన్ టెంపుల్ కనిపించేస్తుంది అన్నమాట. అక్కడ జర్ర ఇగో ఈ కమాన్ కాడికి ఇగో కమాన్ కాడికి లెఫ్ట్ తీసుకుంటే మనకైతే ఇక్కడ భజన కనిపించేస్తుంది అన్నమాట, వెంకటేశ్వర స్వామి భజన అది. చూడండి గైస్, ఇక్కడ మొత్తం ఇక్కడ వెంకటేశ్వర స్వామి భజన అయితే కనిపిస్తుంది. చూడండి అందరూ మంచిగా మొక్కండి. చూడండి గైస్. చూడండి గైస్, ఇగో ఎట్లా చేస్తారు. కమాన్ బయటికి వచ్చేసాం అనమాట. బయటికి వచ్చేసి ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోతున్నాం మనమైతే. జర్రా స్ట్రైట్ వెళ్ళిపోయి ఇట్లా కిందకి స్టెప్స్ అయితే దిగేద్దాం. ఇట్లా స్టెప్స్ అయితే దిగేద్దాం అంటున్నాం మనం. స్టెప్స్ అయితే దిగేసాం, ఇట్లా స్ట్రైట్ వెళ్ళిపోదాం. చూడండి అందరూ అయితే దర్శనం చేసుకొని వస్తారు, మస్తు మంది ఉన్నారు, చాలా పబ్లిక్ ఉన్నారు, దర్శనం చేసుకొని అయితే వచ్చేస్తారు. జర్రా లెఫ్ట్ వేసుకుంటే మన టెంపుల్ అయితే వచ్చేసింది. బాబా బాబా ఎంత నీట్గా ఉంది ఆ టెంపుల్ అయితే. చూడండి ఒకసారి ఎంత బాగుంది టెంపుల్, చాలా సూపర్ ఉంది టెంపుల్ అయితే.
సూపర్ ఉంది గైస్ టెంపుల్. చాలా పబ్లిక్ ఉన్నారు ఇప్పుడు కూడా. చాలా చలి పెడుతుంది. పొద్దున పూటనేమో చాలా ఎండ, ఇప్పుడేమో చాలా చలి పెడుతుంది. ఇక మన టెంపుల్ ఆపోజిట్లోనే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ టెంపుల్ ఆపోజిట్లోనే ఆంజనేయ స్వామి ఉంటారు. ఇక్కడ అందరు రండి టెంపుల్ దగ్గరికి అయితే. మళ్ళీ కొంచెం మీరు మళ్ళీ ఇటు వెళ్ళిపోదాం. చూడండి, ఇక్కడ ఇవి కొనుక్కొని కొనుక్కొని చాలా మంది వస్తారు మన దగ్గరికి అయితే. గాయస్, ఇదే ఇక్కడ మనకి ఇట్లా దీపాలు ముట్టించి కొబ్బరికాయ కొడతారు కదా, ఇక్కడ అయితే వ్యూ అయితే ఇదే. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు కదా, చూడండి గైస్, ఎంత బాగుంది చూడండి ఇక్కడికి వ్యూ అయితే. హలో గైస్, మనం కిందకైతే వెళ్ళిపోం. ఇట్లా చిన్న స్టెప్స్ దిగుతూనే మనం స్టెప్స్ దిగంగానే చూడండి ఎంతమంది కనిపిస్తున్నారు ఇక్కడ అయితే. అంటే వీళ్ళంతా వన్ డేకి వచ్చిన వాళ్ళు, లాకర్స్ ఇంకా రూమ్ తీసుకోకుండా దర్శనం చేసుకొని వచ్చి ఇక్కడ పండుకొని మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోదాం అనుకుంటారు చూడు, వాళ్ళు ఉంటారు అన్నమాట. ఇక్కడంతా మొత్తం వాళ్ళే ఉన్నారు గైస్. మొత్తం ఫుల్ మెంబర్స్, ఫుల్ అంటే వాళ్ళే ఉన్నారు ఇక్కడ అయితే అందరు. చూడండి, మొత్తం ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ వాళ్ళే ఉన్నారు ఇక్కడ. ఇగో ఇక్కడ మనకి ఇక్కడనైతే మనకి ఇక్కడ కోకోనట్స్ దొరుకుతాయి అన్నమాట, కొబ్బరికాయలు కొట్టడానికి. ఇంకో దీంట్లో కొబ్బరికాయ అవన్నీ దొరుకుతాయి అన్నమాట. బ్యాంక్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడనైతే. ఇంకో ఇదే తిరుమల దేవుడు. చూడండి గైస్, తిరుమల దేవుడు. చూడండి గైస్, మార్నింగ్ అయితే ఇప్పుడు 4:35 అవుతుంది. 5 o'clock morning టైంలో ఇట్లా దేవుణ్ణి తీసుకొస్తున్నారు అనమాట. చూడండి, టైం అయితే 5 అవుతుంది అనమాట. గోవిందా గోవిందా. గాయస్, మనమైతే ఇప్పుడు తిరుపతిలో ఉన్నాం కదా, గుండంకి అయితే పోతున్నాం అనమాట. పోతున్నాం, స్నానం చేయాలి, ఎందుకంటే దర్శనం చేసుకోవాలి. ఇప్పుడు పోయి తొందరగా వెళ్ళాలి, టైం కూడా అయిపోయింది ఇప్పుడైతే.
టైం వచ్చేసి 4:30 అవుతుంది. చూడండి మొత్తం ఎంగల పొగలు వస్తున్నాయి కదా, అంటే బ్యాక్ సైడ్ అడవిలో ఏమో తగలబెడుతున్నారు అనమాట. అట్లా అని చాలామంది వచ్చేసారు, ఫుల్ రష్ ఉన్నారు ఈరోజు అయితే. చూడండి గైస్ మొత్తం మనం గుండంకి అయితే ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళాలి గుండంకి అయితే. చూడండి చూడండి గైస్ ఇట్లా వెళ్ళాలి లెఫ్ట్ సైడ్. సో లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి కనిపించేస్తుంది. చూడండి వరహర స్వామి. ఇంకో చూడండి గైస్, ఇదే అక్కడనేమో గుండం ఉంది, ఇక్కడనేమో శ్రీ వరహర స్వామి, వరహస్వామి టెంపుల్. ఫస్ట్ మనం స్నానం చేయగానే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళాలి. ఫస్ట్ ఇక్కడ చేసుకుందాం. చూడండి గైస్ సక్సెస్ అయిపోవాలి. మనమైతే ఇప్పుడు స్నానం చేయడానికి వెళ్తున్నాం. ఎలిఫెంట్స్ చూడండి గైస్, ఇవి ఎలిఫెంట్స్ అయితే వచ్చేసినమాట. మస్తు పెద్దగా ఉన్నాయి, మంచి ఆశీర్వాదం ఇస్తున్నాయి అందరికైతే. ఇప్పుడైతే మనం బాతింగ్ అయితే వెళ్తున్నాం. చూడండి వరాహస్వామి టెంపుల్ పక్కనే ఉంటుంది ఇక్కడ. ఇక్కడ నుంచి మనం లోపలికి ఎంట్రీ కావాలా, గుండం దగ్గరికి ఎంట్రీ అవ్వాలా. మనమైతే ఎంట్రీ అవుతున్నాం అనమాట. ఆల్మోస్ట్ వచ్చేసాం దగ్గరికి అయితే. ఫుల్ రష్ ఉన్నారు గైస్, ఎటు పోనిస్తలేరు అసలుకి. చాలా అంటే చాలా రష్ ఉన్నారు మొత్తం. చూడండి చాలా లేట్ అయిపోయింది మాకు దర్శనం అయితే. మస్తు అంటే మస్తు లేట్ అయిపోయింది గైస్. చూడండి మొత్తం ఫుల్ రష్ ఉన్నారు, అసలు ఎటు పోనిస్తలేరు అనమాట. మనమైతే వెళ్ళిపోయాం ఇళ్ళకి. ఓకే గైస్ మేము వెళ్తున్నాం గేట్ నెంబర్ 7 నుంచి నేను బంద్ చేస్తున్నాం. చూడండి గైస్ ఇగో మనం అయితే గుండం కాడికి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే స్నానం చేయాలా. చాలా పబ్లిక్ ఉన్నారు, చాలా రష్ ఉన్నారు అనమాట ఈరోజు ఇక్కడనైతే. చూడండి ఎంత నీట్గా ఉన్నారు, ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఇక్కడనైతే. చూడండి గైస్ ఫుల్ పబ్లిక్ అంటే ఫుల్. వెంకటేశాయ నమః.
భక్తులకు విజ్ఞప్తి, శ్రీవారి పుష్కరిణిలో బట్టలు ఉతకరాదు, సబ్బులు షాంపూలు వాడకండి.
చూడండి గైస్ ఇక మేమైతే ఇప్పుడే జస్ట్ స్నానం చేసుకున్నాం. స్నానం చేసుకొని ఇట్లా స్నానం చేసుకొని మొత్తం డ్రెస్సెస్ వేసుకొని ఇగో లుంగి కూడా కట్టేసుకున్నాం. ఇప్పుడు వరహర స్వామిది ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత మనం వెంకటేశ్వర స్వామి దర్శనంకి అయితే వెళ్ళిపోదాం. ఇది చూడు బాలాజీ, బాలాజీ భాయ్ ఇది చూడు భాయ్, ఇది చూడు బాలాజీ, ఖాళీ గుండు బాయ్.
గాయస్ మొత్తం వీడియో అయితే చూపెట్టేస్తా. తిరుపతిలో ఏమేమి ఉంటాయో మొత్తం చూపెట్టేస్తా. తిరుపతి దర్శనం ఎట్లా చేసుకుంటాం అదంతా మొత్తం చూపెట్టేస్తా మళ్ళీ వీడియోలో. Okay guys bye. ఇదైతే మొత్తం గైస్ మేమైతే మొత్తం ఈ లైన్లో నిలబడ్డాం వరాహ స్వామి దర్శనం చేసుకోనికి లైన్లో అయితే నిలబడ్డాం. ఇక మొత్తం లైన్లో అయితే నిలవడం చాలా పెద్దగా ఉందన్నమాట లైన్ అయితే.
అది రామ్ మీద వచ్చింటుంది అందుకే బయలుదేరలేదు అంతే.
థింగ్స్ అయితే ఇవన్నమాట. మనం అటైతే వెళ్ళాలి. ఇప్పుడు చాలా పెద్ద లైన్ ఉంది చూడండి లోపల దాకా. గైస్ మాదైతే వరాహ స్వామి దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు బయటకు వెళ్తున్నాం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దర్శనంకి అయితే వెళ్తున్నాం. మొత్తం వీడియో అయితే చూపెట్టేస్తాను. మేము ఎక్కడెక్కడ వెళ్తున్నామో తిరుపతిలో మొత్తం క్లారిటీగా చూపెడతాను. చూడండి గైస్ ఫుల్ రష్ ఉన్నారు మొత్తం. ఇక్కడ అయితే చాలా పబ్లిక్ ఉన్నారు. ఇప్పటిదాకా మేము బాతింగ్కి వెళ్ళాం కదా స్నానం చేయడానికి, ఇక్కడనే వరాహ స్వామి టెంపుల్.
ఖాళీ
వరాహ స్వామి టెంపుల్ చూడండి ఫుల్ పబ్లిక్ ఇక్కడ అయితే. అందరు దర్శనం చేసుకొని ఇక్కడ ప్రశాంతంగా కూర్చుంటున్నారు అందరూ అయితే ఇక్కడ. మేమైతే వెళ్తున్నాం ఇప్పుడైతే దర్శనం చేసుకోవాలి అక్కడికి వెళ్ళి అయితే. ప్లీజ్ గాయ్స్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
ఈ ఫస్ట్ ఇక్కడ మొక్కున్నాకనే
మంచిగా ఉంది ఇక్కడ చూడండి గైస్.
నా ఆధార్ కార్డ్ ఏమన్నా కావాలా దానికి?
గోవిందివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద
అడుగుతున్నా.
గోవింద. ఇప్పుడైతే దేవుడు వస్తాడు అనమాట. అందుకోసం ఇక్కడ గేట్స్ కూడా అవన్నీ బంద్ చేసి ఉన్నాయి అనమాట. గేట్స్ అవి చాలా మంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడ. గేట్స్ అన్ని బంద్ ఉన్నాయి అనమాట. ఇక్కడ దేవుడు వస్తాడేమో అనుకుంటా. ఐడియా వెంకటేశ్వర స్వామి ఊరేగింపు అవుతుంది అనుకుంటే ఇక్కడ చాలా మంది వెయిట్ చేస్తున్నారు దేవుని కోసం. చూడండి గైస్ ఇప్పుడు దేవుడు వస్తాడు ఇక్కడ.
ఏమవుతుందిరా?
అదే దేవుంది ఇట్లా తీస్తారు కదా ఊరేగింపు, అట్లా తీస్తారు మొత్తం. అందరు అందుకోసం వెయిట్ చేస్తున్నారు చూడడానికి. చూడండి గైస్ ఫుల్ మంది వెయిట్ చేస్తున్నారు దేవుని కోసం అయితే. గోవింద గోవింద హరే గోవింద. చూడండి గైస్ ప్రతి ఒక్కరు వెయిట్ చేస్తున్నారు.
జల్దీ.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద.
హలో గైస్, ఇక మేమైతే ఇగో తిరుపతికి వచ్చేసినాం. సక్సెస్ఫుల్గా తిరుపతికి వచ్చినాం. చూడండి, ఇక్కడనైతే చాలా మంది, ఎంత నీట్గా ఉంది చూడండి టెంపుల్ అయితే. బ్యాక్ సైడ్ సన్సెట్. ఇంకా ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఫొటోస్ అయితే చాలా మంది దిగుతారు ఇక్కడ. చూడండి, ఫుల్ పబ్లిక్ ఉన్నారు ఇక్కడ. చూడరు, ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఇక్కడనైతే. చూడు గైస్, మొత్తం పబ్లిక్ ఫుల్. మనమైతే వరాహ స్వామి దర్శనం తీసుకున్నాము. ఇప్పుడు ఎట్లా అంటే, ఇప్పుడు మనము రూమ్ ఉంటుంది కదా, ఆ రూమ్కి వెళ్తున్నాం. ఆ రూమ్కి వెళ్ళేసి అక్కడ ఆధార్ కార్డు ఉంది, ఆధార్ కార్డు టోకన్స్ తీసుకొని రావాలా. అంటే పొద్దున తీసుకున్నాం కదా దర్శనం టోకన్స్, ఆ దర్శనం టోకెన్ తీసుకొని వచ్చేసి ఇప్పుడు దర్శనంకి వెళ్ళాలి వెంకటేశ్వర స్వామి. చూడండి గైస్, ఇక్కడ చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు. చూడండి గైస్, మొత్తం గోవిందా శ్రీ వెంకటేశ గోవింద, ఫుల్ పబ్లిక్. బాలాజీ చూడండి గైస్. బాలాజీ, బాలాజీ. అయితే ఒక అంకుల్ అయితే ఆడ ఫోటో దింపమన్నాడు, అందుకని బాలాజీని పిలుస్తున్నా. బాలాజీ, బాలాజీ అని. బాలాజీ, అరే బాలాజీ, ఒకసారి అడిగి పోయిరా పో. అంకుల్ పిలుస్తున్నా, ఒక ఫోటో అంటే దింపిరా పో. పో తొందర పో, అంకుల్ అంటే ఒక ఫోటో దింపు. గోవింద హరే గోవింద, వెంకటేశ గోవింద, వెంకటేశ్వర స్వామికి జై.